నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kadapa మృత్యుంజయకుంట శివాలయంలో ఇరవై ఎనిమిదవ Ayyappa Swamy గ్రామోత్సవం అయితే ఘనంగా జరిగింది. అలాగే ఈ యొక్క గ్రామోత్సవంలో చూసుకుంటే వేల మంది భక్తులైతే పాల్గొనడం జరిగింది. అయ్యప్ప స్వాములు కలశాలు పట్టుకుంటే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే దీపాలు పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క గ్రామోత్సవానికి పెద్ద ఎత్తున జనం హాజరవ్వడం నిజంగా చాలా ఆనందించదగ్గ విషయం. అలాగే పది సంవత్సరాల కిందట మనం చూసుకుంటే ఇదే గ్రామోత్సవానికి నేనైతే రథం రాగడం జరిగింది. రథం లాగినప్పుడు అప్పుడు తక్కువ సంఖ్యలో జనం వచ్చేవాళ్ళు. శివాలయం మృత్యుంజయ కుంట శివాలయం నుంచి అప్సరహాలు, అప్సరహాలు నుంచి పంచాయతీ ఆఫీసు, పంచాయతీ ఆఫీసు నుంచి ముత్తరాజుపల్లి మీద వచ్చేసి మళ్ళా మేము శివాలయం దగ్గరికి అయితే వచ్చేసి వాళ్ళం. అక్కడి వరకు ఉండేది. ఇప్పుడైతే నేను రాత్రి పదకొండు అవుతూ ఉంది. నేను వేరే పెళ్ళికి వెళ్ళి వస్తూ ఉంటే గ్రామోత్సవం ఈరోజు అని చెప్పేసి నాకు తెలియదు. అలాగే ఇక్కడ వెళ్తూ ఉంటే జనాలు పెద్ద సంఖ్యలో ఉన్నారనమాట. ఏమింది ఈ టైంలో ఇంతమంది ఉన్నారు, ఇంత ట్రాఫిక్ అయిందని చూస్తే కానీ అయ్యప్ప స్వాముల గ్రామోత్సవం, Ayyappa Swamy గ్రామోత్సవం అయితే జరుగుతూ ఉంది. మహిళలైతే ఓపిగ్గా ఆ యొక్క ద్వీపాలు ఏవైతే ఉన్నాయో అవి ఆరిపోకుండా నూనె వేసుకుంటూ అడుగులు అడుగు వేసుకుంటూ వాళ్ళకు ముందుకు వెళుతూ ఉన్నారు. అయ్యప్ప స్వాములు కూడా మనం చూసుకుంటే కలశాలు పట్టుకొని వాళ్ళైతే వెళుతూ ఉన్నారు. అలాగే చాలామంది మహిళలు కూడా అయ్యప్ప స్వాముల దగ్గర వాళ్ళైతే ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉన్నారు. Ayyappa Swamy దీక్ష ఏదైతే ఉందో బ్రహ్మచారి దీక్ష, కఠినమైన దీక్ష అన్నమాట. అలాగే అయ్యప్ప మాల వేసిన ప్రతి ఒక్కరికి ఈ యొక్క విషయం తెలిసి ఉంటుంది. అలాగే అయ్యప్ప మాల వేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వామి అని అందరినీ సంబోధిస్తూ ఉంటారు. దీని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాగే చాలామంది అయ్యప్ప భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క ఆ గ్రామోత్సవంలో పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అలాగే శివుడి రూపంలో ఉన్న ఒక వ్యక్తి అయితే ప్రత్యేక ఆకర్షణ కూడా నిలవడం జరిగింది. అలాగే ఈయన దగ్గరకు వచ్చేసి అందరూ ఫోటోలు దిగుతూ వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఈ యొక్క గ్రామోత్సవంలో మీరు పాల్గొని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ మీ ఊర్లలో అయ్యప్ప స్వామి గ్రామోత్సవాలు ఎలా జరుగుతూ ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. Kadapa లో చూడండి, పెద్ద ఎత్తున అయితే ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.